డిజిటల్ కార్పొరేషన్‌లో అవకతవకలు, అడ్డగోలు నియామకాలు, నిధుల దారి మళ్లింపులపై విజిలెన్స్ ఇచ్చిన నివేదికపై చర్యలు తీసుకుంటామని సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. తెలివిగా వరదను అంచనా వేస్తూ వాగును దాటిన వృద్ధురాలు, అవగాహన లేక గల్లంతైన యువకుడు. ఓ ఎనభై ఏళ్ల వృద్ధురాలు వరదను అంచనా వేసుకుంటూ వరద ఉధృతి తట్టుకుని వాగు ప్రవాహాన్ని దాటింది. ఆమె వెనకాలే ఇరవై మూడేళ్ల యువకుడు వరద ఉధృతిని దాటే ప్రయత్నం చేశాడు. సునాయాసనంగా ఆమె వాగును దాటి వెళ్ళగా అతడు మాత్రం వరద అంచనా వేయలేక బలైపోయాడు. వరద ఉధృతికి కొట్టుకుపోయి గల్లంతైపోయాడు. అమెరికాలో టెలికాం సేవలలో అంతరాయం కారణంగా విమాన సర్వీసులు నిలిచిపోయాయి. డల్లాస్ సహా పలు విమానాశ్రయాల్లో ఒక్క వెయ్యి ఎనిమిది వందల విమానాలపై ప్రభావం పడింది. సాంకేతిక సమస్యను పరిష్కరించడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారు. అమెరికన్ ఎయిర్లైన్స్ రెండు వందలకి పైగా విమానాలు రద్దు చేయగా ఐదు వందలకు పైగా విమానాలు ఆలస్యంగా నడిచాయి. అసెంబ్లీలో స్పీకర్ రఘురామ చేసిన వ్యాఖ్యలతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పడి పడి నవ్వుకున్నారు. ప్లాస్టిక్ నిషేధంపై చర్చ జరుగుతుండగా పవన్ను ఉద్దేశించి రఘురామ మాట్లాడుతూ, ప్లాస్టిక్ నిషేధానికి మీలాంటి హీరోతో యాడ్ చేయాలంటే కోట్ల రూపాయలు అవుతాయి. కానీ మీరు హీరోగా, మంత్రిగా కాలరెగరేసి ఒక్క పిలిపిస్తే సరిపోతుంది. జన సైనికులే ముందుకు వచ్చి ప్లాస్టిక్ ను అరికడతారు అని అన్నారు. ఈ వ్యాఖ్యలతో సభ అంతా కాసేపు నవ్వులతో మార్మోగింది. దసరా సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఐదు లేదా ఇరవై ఆరున రంగారెడ్డి జిల్లాలోని మీరా ఖాన్పేటలో Future City Development Authority F C D A head ఆఫీస్కు సీఎం రేవంత్ శంకుస్థాపన చేయనున్నారు. ఐదు కోట్ల రూపాయలతో ఫ్రీ క్యాష్ టెక్నాలజీతో కేవలం మూడు నెలల్లోనే నిర్మాణం పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. నాగార్జున సాగర్, శ్రీశైలం హైవేలకు అనుసంధానంగా కొత్త రోడ్డు కనెక్టివిటీని ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు. చిలకలూరిపేట పట్టణంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మాజీ మంత్రి, శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలో ప్రశంసలు పొందిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని అన్నారు. ప్రజలందరూ స్వచ్ఛందంగా తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం ఈ రోజు అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఏర్పడనుంది. ఈ పాక్షిక సూర్యగ్రహణం రాత్రిపూట సంభవించడం వల్ల మన దేశంలో కనిపించదు. కాబట్టి మనకు నూతన కాలం కూడా వర్తించదు. ఈ గ్రహణ సమయంలో ఆలయాలు మూసివేస్తారు. ఈ సమయంలో సూర్యుడి వాతావరణం స్పష్టంగా కనిపిస్తుంది. శాస్త్రపరమైన అధ్యయనాలకు ఇది అత్యంత అనుకూలం. ఈ సూర్యగ్రహణం గరిష్టంగా ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల పాటు ఉంటుంది. మిగతా సూర్యగ్రహణాలన్నీ ఇంతకంటే తక్కువ సమయమే ఉంటాయి. గుర్తింపు లేని నాలుగు వందల డెబ్బై నాలుగు పార్టీలను రద్దు చేసిన ఈసీ. ఎన్నికల సంఘం దేశవ్యాప్తంగా గుర్తింపు లేని నాలుగు వందల డెబ్బై నాలుగు రాజకీయ పార్టీలను రద్దు చేసింది. వీటిలో ఆంధ్రప్రదేశ్ నుంచి పదిహేడు, తెలంగాణ నుంచి తొమ్మిది పార్టీలు ఉన్నాయి. గత ఆరేళ్లలో ఒక్క ఎన్నికల్లో కూడా పోటీ చేయని పార్టీలను ఈసీ తొలగించింది. ఆగస్టులో మూడు వందల ముప్పై నాలుగు పార్టీలను రద్దు చేయగా తాజాగా రద్దు చేసిన నాలుగు వందల డెబ్బై నాలుగుతో కలిపి రెండు నెలల్లో మొత్తం ఎనిమిది వందల ఎనిమిది పార్టీలను ఈసీ రద్దు చేసింది. ఎన్నికల్లో పాల్గొనని పార్టీలను జాబితా నుంచి తొలగించాలని ఈసీ నిర్ణయించింది.
లిక్కర్ కేసులో నిందితుడు వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీలో సిట్ అధికారులు సోదాలు నిర్వహించారు. అనిల్ రెడ్డి కంపెనీల ద్వారా అక్రమ లావాదేవీలు జరిగినట్లు ప్రాథమికంగా గుర్తించారు. సోదాల్లో కీలక డాక్యుమెంట్లను పరిశీలించారు. గతంలో ఆయన ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేశారని, జగన్ హయాంలో ఇసుక స్కామ్ చేశారన్నారు. తుమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ నిర్మాణానికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అంటూ హరీష్ రావు చేసిన ప్రకటన అబద్ధమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. అంతేకాకుండా నాలుగు పాయింట్ నాలుగు ఏడు లక్షల ఎకరాల ఆయకట్టుకే నీళ్లొస్తాయంటూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని విమర్శించారు. తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజీ నిర్మిస్తామని, అయితే ప్రభుత్వం అంచనాలు రూపొందించలేదని పేర్కొన్నారు. తమ ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తుందని చెప్పారు. శ్రీ బండారు దత్తాత్రేయ హర్యానా మాజీ గవర్నర్ గారు మరియు శ్రీమతి బండారు విజయలక్ష్మి చైర్పర్సన్ అలైబలై ఫౌండేషన్ గారు ప్రసిద్ధ తెలుగు సినిమా నటులు, నిర్మాత శ్రీ అక్కినేని నాగార్జున గారిని నిన్న ఇరవై సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు తేదీన అన్నపూర్ణ స్టూడియో, బంజారాహిల్స్, హైదరాబాద్ నందు కలిసి మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు తేదీన తాము నిర్వహిస్తున్న అలైబలై రెండు వేల ఇరవై ఐదులో పాల్గొనవలసిందిగా ఆహ్వానించడం జరిగింది. మద్యం మత్తులో హెడ్ మాస్టర్ విచిత్ర ప్రవర్తన. మద్యం మత్తులో పాఠశాలకు వచ్చిన డిప్యూటీ డీఈఓ ఎదుటే చిందులు. విజయనగరం జిల్లా మెంటాడ మండలం కుంటినవలస హైస్కూల్లో ఘటన. విచారణకు వచ్చిన మోహన్ రావు ముందు హెచ్ఎం అసభ్య పదజాలంతో హంగామా. చిత్తూరు జిల్లా కలెక్టర్ శ్రీ సుమిత్ కుమార్ ఐఏఎస్ గారిని మర్యాదపూర్వకంగా కలిసిన జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు. చిత్తూరు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు ఈరోజు కలెక్టర్ గారి కార్యాలయం నందు జిల్లా కలెక్టర్ శ్రీ సుమిత్ కుమార్ ఐఏఎస్ గారిని పూలగుచ్చం ఇచ్చి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పుట్టపర్తి నియోజకవర్గానికి చెందిన గాయపడిన వారిని మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి శనివారం పరామర్శించారు. ఆపదలో ఉన్న కార్యకర్తలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. స్థానిక వైద్యులతో మాట్లాడి చికిత్స వివరాలు తెలుసుకున్నారు. డాక్టర్ల సలహా ప్రకారం మందులు వాడి త్వరగా కోలుకోవాలని బాధితులకు సూచించారు. బాధితులు ధైర్యంగా ఉండాలని, తమ మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని పల్లె రఘునాథ్ రెడ్డి స్పష్టం చేశారు. గుంటూరులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా గ్రీన్ ఏపీ థీమ్తో కలెక్టర్ కార్యాలయం ఎదుట కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా, నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో తదితర ప్రజాప్రతినిధులు, అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. తిరుమలలోని పరకామణిలో భారీ చోరీకి సంబంధించిన వీడియోలను టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి విడుదల చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వంద కోట్లకు పైగా దొంగతనం జరిగిందని ఆయన ఆరోపించారు. ఈ కేసును సిఐడి విచారణకు హైకోర్టు అప్పగించిందని, నివేదికను సీల్డ్ కవర్లో సమర్పించాలని ఆదేశించిందని తెలిపారు. టీటీడీ పరకామణి సొమ్ము అవకతవకల కేసులో హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. గత ప్రభుత్వ హయాంలో సొమ్ము దారి మళ్లిన కేసులో నిందితుడు రవికుమార్పై అభియోగాలు కొట్టివేస్తూ లోక్ అదాలత్ ఇచ్చిన తీర్పును హైకోర్టు నిలిపివేసింది. ఈ కేసును పూర్తి వివరాలతో విచారించి నివేదిక సమర్పించాలని సిఐడిని ఆదేశించింది.
శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పన్నెండు కోట్ల విలువ చేసే హైడ్రోపోనిక్ గాంజా పట్టివేత. దుబాయ్ నుండి శంషాబాద్ ఎయిర్పోర్ట్కు వచ్చిన ప్రయాణికుని లగేజ్ బ్యాగ్లో గుర్తింపు. ప్రయాణికుని అదుపులోకి తీసుకున్న డిఆర్ఐ అధికారులు. పన్నెండు కేజీల హైడ్రోపోనిక్ గంజాయి స్వాధీనం. నిందితునిపై కేసు నమోదు చేసిన డిఆర్ఐ అధికారులు దర్యాప్తు చేపట్టారు. చిత్తూరులో ఓజీ సినిమా ఫస్ట్ టికెట్ ని లక్ష రూపాయలు పెట్టుకున్న పవన్ కళ్యాణ్ అభిమాని. నేరస్తులకు శిక్ష పడితేనే నేరాల సంఖ్య తగ్గుతుంది. నేరస్తులకు శిక్ష పడితేనే నేరాల సంఖ్య తగ్గుతుందని, బాధితులకు న్యాయం జరిగేలా కోర్టు కానిస్టేబుళ్లు కృషి చేయాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అన్నారు. శనివారం రామగుండం కమిషనరేట్ కార్యాలయంలో మంచిర్యాల జోన్లో పనిచేస్తున్న కోర్టు డ్యూటీ అధికారులు, లైజనింగ్ అధికారులతో సిపి సమీక్ష సమావేశం నిర్వహించారు. నేరస్తులకు శిక్ష పడే విధంగా సాక్షులను ప్రవేశపెట్టి ట్రయల్ సజావుగా జరిగేలా చూడాలని ఆయన సూచించారు. వైసీపీ అధినేత జగన్ తాజా సంచలన నిర్ణయం తీసుకున్నారు. పార్టీ తరపున ఎమ్మెల్సీలుగా ఉండి టీడీపీలో చేరిన ముగ్గురిపై అనర్హత వేటు వేయించాలని ఆయన సూచించారు. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణని ఈ ఛార్జీకి బాధ్యత వహించాల్సిందిగా ఆదేశించారు. సోమవారం వరకు ఈ తీర్మానం ప్రవేశపెట్టాలని, వేటు వేయించే వరకు వదిలేది లేదు అని చెప్పారు. గతంలోనూ రాజీనామాలు చేసి కానీ ఆమోదం పొందని ఎమ్మెల్సీలపై ఇది వర్తిస్తుంది. ఈ నిర్ణయంతో ఉమ్మడి మండలి రాజకీయం వేడెక్కింది. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో సంచలనం. తోట్లవల్లూరు రోడ్డులోని పేనమకూరు గ్రామానికి చెందిన సుబ్బారావు ఇంటిపై జీఎస్టీ అధికారులు దాడి చేశారు. లక్షల రూపాయల విలువైన గుట్కాలు, సిగరెట్ ప్యాకెట్లు పట్టుబడ్డాయి. జీఎస్టీ చెల్లించకుండా భారీగా సరుకు నిల్వ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. గతంలోనూ పలుసార్లు పట్టుబడ్డ సుబ్బారావుపై ఇప్పటికే ఉయ్యూరు టౌన్ పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ ఉందని సమాచారం. ప్రస్తుతం కేసు సంబంధిత వివరాలు సేకరిస్తున్న జీఎస్టీ అధికారి సౌమ్య. అధిక వర్షాలతో ఉల్లి రైతులు ఇబ్బంది పడుతున్నారు. చరిత్రలో మొట్టమొదటిసారి రైతుకు హెక్టార్కి యాభై వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. నంద్యాలలోని మాయలూరు సమీపంలో బ్రిడ్జిపై భారీగా వరద. వరద ప్రవాహంలో చిక్కుకున్న ట్రావెల్స్ బస్సు. ట్రావెల్స్ బస్సులో యాభై మంది ప్రయాణికులు. బస్సును సురక్షితంగా బయటకు తీసుకొచ్చిన పోలీసులు.